ఈరోజు గురుకులకు అప్లై చేసినటువంటి దివ్యాంగ అభ్యర్థులమందరం కలిసి గురుకుల రిక్రూట్మెంట్ బోర్డు సంబంధించి కన్వీనర్ మల్లయ్య భట్ గారిని కలవడం జరిగింది. అయితే ఈ గత కొంతకాలంగా ఈ గురుకులకు సంబంధించి సకలాంగ అభ్యర్థులందరికీ కూడా సీఎం గారు అపాయింట్మెంట్ ఇచ్చారు. కానీ దివ్యాంగ అభ్యర్థులను మెడికల్ వెరిఫికేషన్ వల్ల అన్నీ ఆగిపోయినాయి. ఆ విషయం మీద కన్వీనర్ మల్లయ్య భట్ సార్ గారిని కలవడం జరిగింది. ఈరోజు సార్కి దృష్టికి తీసుకెళ్తే తప్పకుండా పారదర్శకంగా ఎలాంటి నకిలీకి సంబంధం ఆస్కారం లేకుండా మన మెడికల్ వెరిఫికేషన్ పూర్తి చేయడం వల్ల ఆలస్యం జరుగుతుందని చెప్పడం జరిగింది. అలానే దివ్యాంగ కోటాలో ఖాళీగా ఉన్నటువంటి ఏమైనా మిగిలిపోతే కూడా ఎలాంటి బ్యాక్లాగ్ లేకుండా నెక్స్ట్ కేటగిరీ వాళ్ళకు నింపుతామని కూడా మల్లయ్య భట్ సార్ గారు హామీ ఇవ్వడం జరిగింది. అలానే ఏమైనా ఫేక్ సర్టిఫికేట్ ఉన్నా కూడా వాటిని వెంటనే పట్టుకుంటామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి సానుకూలంగా స్పందించినటువంటి మల్లయ్య భట్ సార్ గారికి దివ్యాంగ అభ్యర్థులందరం కూడా ధన్యవాదాలు తెలుపడం జరుగుతుంది.